ఊయలలోగినదో ఈ మనసే తీయని ఊహల తీవెల పైన ఊయల లూగినదో ఈ ఈ హలో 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 హలో. చాలా రోజులైంది కదా నేను పాటలు పాడి. బోరు బోర్ అయిపోతూ ఉంటానండి ఒకటే మొనాటనస్గా పనులు చేస్తున్నప్పుడు. అందుకని ఏంటంటే కొన్ కొంతకాలం ఆపేశాను. ఇట్లాగ ఇవాళ ఒక మంచి ఒక మంచి మూడ్లో ఉన్నప్పుడు ఇట్లాగ ఇవాళ నేను పాట పాడినట్టుగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు పాట పాడుతుంటాను. Don't expect expect too many songs from me అండి, సరేనా? అయితేనండి ఒక మంచి నా చెల్లెళ్ళకి నా తమ్ముళ్ళకి మంచి విషయం చెప్తాను ఇవాళ. నెల రోజుల్లో కనీసం ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పనికి మీరు కేటాయించుకోండి ఒక్కొక్క రోజున. ఎందుకు అంటే మనకి ముఖ్యంగా ఏంటంటే సెల్ఫ్ డెవలప్మెంటు, ఎవాల్వ్మెంట్ అంటే మనకి మనం సొంతగా ఎదగాలి, అంటే మానసికంగా ఎదగాలి, తర్వాత ప్రయత్నంగా ప్రయత్నాలు చేయాలి మనం. ఇంకొకటి ఏంటంటే మనం మనము మనకి మనం చాలా హ్యాపీగా ఉండాలి అనమాట. ఎందుకు అంటే మంచి మంచి పనులు చేస్తున్నప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. ఇంకొకటి ఏంటంటే మనం మానసికంగా మనం బలంగా తయారవ్వాలంటే చక్కగా ఇట్లాంటి మంచి పనులు చేయాలన్నమాట. సో ఈ నెలలో ఒక్కొక్క రోజున ఒక్క ఏదో ఒక రోజు మీరు పెట్టుకోండి చక్కటి మంచి వీటికి. ముందు ఒక ఒక రోజున లంచ్ కోసం బయట బయటికి వెళ్ళిపోండి. లంచ్ కోసం ఒక ఒక రోజు ప్లాన్ చేసుకోండి. మీరు ఫ్యామిలీతో వెళ్తారా లేకపోతే ఒంటరిగా వెళ్తారా అనేది it is up to you, సరేనా? సో హాయిగా లంచ్ చేసుకోండి. అంటే ఏంటంటే ఇంట్లో ఈ వంట పెంట పెట్టేసుకోవద్దు, సరేనా? తర్వాత ప్రకృతిలో ఒకరోజు గడపటం ప్రకృతితో అంటే ఏంటంటే హ్యాపీగా ఒక రోజు అంతా హాయిగా మీ ఇంటి చుట్టుపక్కల కొండలు, గుట్టలు, పొలాలు, ప పర్వతాలు, లేకపోతే ఇదిగో పచ్చటి పొలాలు, కూరగాయల మొక్కలు అట్లాంటివన్నా మంచి మంచి చక్కటి ఉంటే కనుక అక్కడికి వెళ్ళిపోండి. వెళ్తూ వెళ్తూ ఏంటంటే ఏవో ఒకటి బ్రెడ్, బటరు అట్లాంటివి తీసుకెళ్ళండి. ఊరికే ఈ వంట పెంటలు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇంట్లో ఉన్నప్పుడు బాగా మనం వంట పెంటలు అని నేను ఊరికే ఏదో అంటున్నాను కానివ్వండి, అవి వంట లేకపోతే మనం లేము. మనం మనం చేసుకోవాల్సిందే. మనం ఆనందంగా ఉండాలంటే మనం చక్కటి వంటలు చేసుకోవాలి, తినాలి. అయితేనండి అట్లాగ ఒకసారి ప్రకృతి ప్రకృతితో గడిపేందుకు ప్రయత్నించండి. అది కూడా అది మీరు ఒంటరిగా వెళ్తారా మీరు కుటుంబంతో వెళ్తారా అనేది అది మీ ఇష్టం, సరేనా? తర్వాత సోషల్ మీడియా లేకుండా ఇరవై నాలుగు అమ్మ నా నాలాంటి వాళ్ళతో నాలాంటి వాళ్ళకు కుదరదు బహుశా. ఒక్కొక్కసారి నేను అప్పుడప్పుడు ఫోన్లు అన్నీ కూడా పక్కన పెట్టి ఆ ట్యాబ్లెట్లు గీబ్లెట్లు అవన్నీ కూడా పక్కన పెట్టేసేసి నేను హాయిగా ఒకసారి ఒక్కొక్క రోజున హాయిగాను కాళ్ళు మసాజ్ చేయించుకుంటాను చక్కగా. ఇంకా ఏవేవో పనులు చేయించుకుంటూ ఇట్లా చేసుకుంటూ ఉంటాను అనమాట. తర్వాత ఒకరోజు ఏమి చేయకుండా ఉండటం, ఏమొద్దు అసలు, బెడ్ మీద హాయిగా పడుకోండి, హాయిగా పడుకోండి. ఏదైనా ఆలోచనలు వస్తున్నాయి అంటే జపమాలు పట్టుకోండి హాయిగా, ఓం నమ శివాయ అనుకోండి, లేకపోతే ఓం ఐం హ్రీం క్లీం చాముండా ఏవిచ్చే అనుకోండి, లేకపోతే అమ్మ తల్లి మాత దుర్గా మాత ఎక్కడున్నావు తల్లి అది అమ్మ ఇదమ్మా అని అనుకోండి. అంతే, హ్యాపీగా హాయిగా ఏం కావాలంటే అది తినండి హాయిగా, ఎప్పుడు పడితే అప్పుడు. ఇదిగో ఏదో ఇప్పుడు నిద్రపోకూడదు, ఇప్పుడు అసలు సంధ్య వేళ, లేకపోతే అప్పుడు వేళ ఇప్పుడు వేళ, అప్పుడు స్నానం చేయకూడదు, అన్నం తిన్న తర్వాత స్నానం చేయకూడదు, స్నానం అప్పుడు చేయాలి, ఇట్లాంటి రాత్రిపూట చేయకూడదు, ఇట్లాంటి ఏదో మాటలన్నిటికీ కూడా నువ్వు ఫుల్ స్టాప్ పెట్టేసేసేయండి, సరేనా? సో ఏం చేయకుండా హ్యాపీగా ఉండండి. ఒకరోజు ఇంట్లో ఒక మూవీ, ఒక ఇంట్లో ఏదో ఒకటి ఓటీటీయో ఏదో ఒకటి చూసుకోండి, యూట్యూబ్లో కానీ టీవీలో చూసుకోండి చక్కగా. అచ్చంగా ఏదో నా వీడియోలు మీరు ఈ టీవీలో చూ చూ చూసుకోవటం కాదు, సినిమాలు కూడా చూసుకుంటూ ఉండండి. సరే, తర్వాత నైట్ డిన్నర్, చక్కటి డిన్నర్ ప్లాన్ చేసుకోండి చక్కగా. ఆలు క్రిస్పీగా ఉండే వేపుడు, ఆ వేపుడు కూడా ఎట్లా చేస్తారంటే బాగా ఇంత నూనె వేసుకుని, చిన్నపిల్లలు కదా మీరు అందుకని చెబుతున్నా, చాలామందికి నైంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. చిన్నపిల్లలు అంటే నలభై నలభై ఐదు యాభై ఏళ్ళ వాళ్ళు కూడా నాకు చిన్నపిల్లలే మీరందరూ. అయితే హాయిగా ఇంత ఇంత నూనె వేసుకుని, మంచి నూనె వేసుకుని, తర్వాత సన్నగా ఆలుగడ్డలు కట్ చేసుకుని సన్న ముక్కలు తరిగి తరగాలన్నమాట. అవి ఏంటంటే తొక్కు కూడా తీసేయాలి. తర్వాత బాగా చక్కగా గలగల గలగలలాడేలాగా గలగల పారుతున్న సెలయేరులా అని ఒకసారి ఆ పాట పాడుకుంటూ అట్లా అట్లా దీన్ని గలగల గలగల వేయించేసేయండి. తర్వాత ఏం చేస్తారంటే నూనె వేయి వేగిన తర్వాత చక్కగా క్రిస్పీగా వేగిన తర్వాత ఏం చేస్తారంటే చక్కగా నూనె అంతా తీసేసేసి మొత్తం తీసి డ్రైన్ చేసేసేయండి. చేసి ఆ ముక్కలు మాత్రమే ఆ కడాయిలో ఉంచి ఉప్పు కారం పసుపు ఇంగు వేయండి. ఎంత బాగుంటుందో నేను చెప్పలేను. ఇంతంత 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 కూర తినేసేయచ్చు అనమాట. ఇంత ఇంత రైస్లో ఇంత కూర తినచ్చు. అట్లా చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు చాలా బాగా ఇష్టంగా తింటూ ఉంటాను అనమాట. అయితే అట్లా మంచిగా చేసుకోండి. తర్వాత కొంతమందికి ఎప్పుడైనా ఒక్కొక్కసారి భోజనాలు పెట్టండి, సరదాగా భోజనాలు పెట్టండి. అది బయట నుంచి తెప్పిస్తారా మీరు ఆ భోజనాలు, లేకపోతే ఇంట్లో వంటలు చేస్తారా చేయిస్తారా అనేది అది మీ ఆప్షన్కి వదిలేస్తారనమాట నేను. సో అట్లా చాలా బాగుంటుంది. అట్లా భోజనాలు తింటాం చేస్తుంటే వాళ్ళకి ఏదో ఉంది పప్పు పచ్చడి చక్కటిది, లేకపోతే వంకాయ పెరుగు పచ్చడి, లేకపోతే వంకాయ పచ్చి పులుసు, ఆ పచ్చి పులుసుతో పాటు కంది పచ్చడి కానీ, లేకపోతే శనగపప్పుతో చేసుకున్న పచ్చడి ఉంటుంది, వే వే వేయించి శనగ పచ్చడి చేస్తాం, నేను చేస్తూ ఉంటా, చాలా బాగుంటుంది. అది అది చేసినప్పుడల్లా మామిడల్లం పచ్చడి కానీ లేకపోతే ఇది పచ్చి పులుసు కానీ చేస్తానండి.
చాలా బాగుంటుంది. సో అట్లాగే కొంత ఒక ఒక పది పదిహేను మందిని కానీ చాలామందిని చక్కగా చాలా మీకు మీరు పెట్టగలిగినంత వరకు మీరు భోజనాలకు పిలవండి చక్కగా. వాళ్ళందరితోనూ వాళ్ళు ఏదన్నా గాసిప్స్ మాట్లాడుతుంటే వాళ్ళ వాళ్ళని మాట్లాడనివ్వద్దు. మంచి మాటలు, మంచి విషయాలు, దేవుడి విషయాలు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. గాసిప్స్ దేవుడి విషయాలు కాకుండా మంచివి, ఎవరికైనా పరోపకారానికి, లేకపోతే ఎవరికైనా ఒక సహాయం చేసే విషయాలు, లేకపోతే ఒక మంచిది ఒక చక్కటి మూవీ గురించి, లేకపోతే చక్కటి ప్రకృతి గురించి, చక్కటి కొండ ప్రాంతాలు అన్నీ, నది నదులు వీటి గురించి మాట్లాడుకోండి. తర్వాత ఏంటంటే ఒక ఇంకొక రోజు ఏం చేస్తారంటే మీతో మీరు మిమ్మల్ని మీరు ప్యాంపర్ చేసుకోండి. అంటే ఎట్లాగంటే ఫర్ ఎగ్జాంపుల్ తలకు నూనె మర్దన చేసుకోండి బాగా మంచిగా, లేకపోతే మీకు ఎవరన్నా ఉంటే వాళ్ళ చేత మర్దన చేయించుకోండి బాగా. ఇలా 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 ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా మర్దన చేయించుకోండి. ఆ మర్దన చేసుకోవటంలో నుండి నువ్వుల నూనె నువ్వుల నూనె కొంచెం వెచ్చటి నూనె వెచ్చగా చేసి కొంచెం గోరెచ్చగా చేసి దాన్ని మర్దన చేయిస్తే చాలా బాగుంటుంది. మనం చేసే కంటే కూడాను ఎదుటి వాళ్ళు ఎవరన్నా చేస్తే బాగుంటుంది. ఏముంది, మనకి మన స్టాఫ్ ఉంటారు, వాళ్ళకి ఏదో ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చి చక్కగా కాసేపు మర్దనా చేయి తల్లి అంటే హ్యాపీగా చేసేసుకుంటుంది. తర్వాత లేకపోతే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ తలకి బాడీ మసాజ్ బాడీ మసాజ్ కూడా చేసేవాళ్ళు చాలామంది ఇంటికి వచ్చి చేస్తారు. వాళ్ళ చేత మంచిగా బాడీ మసాజ్ చేసుకోండి. ఫేస్ ప్యాంపరింగ్ చేసుకోండి. అంటే ఏంటంటే ఫేస్కి ఏదన్నా చక్కగా మంచి క్రీమ్ రుద్దుకుని, లేకపోతే క్రీము లేకపోతే క్రీము మామూలుగాను, లేకపోతే పాల మీగడ రుద్దుకునో, లేకపోతే పచ్చి పాలల్లో కాటన్ ముంచి అట్లా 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 చక్కగా అలా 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 పెట్టుకోవటము, లేకపోతే చక్కగా అట్లాంటి పనులు చేసుకోండి. లేకపోతే మెన్ మెనిక్యూరు పెడిక్యూరు మ్యానిక్యూరు పెడిక్యూరు అట్లాంటివి చేసుకోండి. అంటే గోల్డ్ చక్కగా నీట్గా ఇలా ఇలా నీట్గా పెట్టుకుని చక్కగా దానికి మంచిగా మసాజ్ చేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు, కొంచెం వెచ్చ వెచ్చటి నీళ్ళే, వేడి నీళ్ళల్లో కాసేపు ఒక పది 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 నిమిషాలు చేతులు పెట్టి మళ్ళీ కాళ్ళు అలాగే పెట్టి పెడిక్యూర్కి ఇవన్నీ చేసుకున్న తర్వాత చివరికి చక్కగా గోర్లన్నీ కూడా నీట్గా కట్ చేసుకుని చక్కగా మంచిగా గోళ్ళల్లో ఉన్న మట్టి గిట్టి అంతా తీసేసి మంచిగా హాయిగా నెయిల్ పాలిష్ చేసుకుని హ్యా హ్యాపీగా ఉండండి. హ్యాపీగా ఉండి మహారాణిని నేను నేను బ్రహ్మాండంగా ఉన్నాను, నేను అసలు మిస్ వరల్డ్ లాగా ఉన్నాను అని రెచ్చిపోండి మీరందరూ, సరేనా? తర్వాత ఏంటంటే ఒకరోజు ఎర్లీ మార్నింగ్ లేవండి. ఇట్లా మనతో మనం మనం ప్యాంపర్ చేసుకుంటూ ఉండాలన్నమాట నెలలో ఒక్కరోజు ఒక్కరోజైనా. తర్వాత ఎర్లీ మార్నింగ్ మీకు నిద్ర లేటుగా నిద్ర లేచే అలవాటు ఉంటే కనుక ఒకరోజు ఎర్లీ మార్నింగ్ లేవండి, ఐదు బావు ఆ టైంలో లేవండి. గబగబ గబగబా హాయిగా లేచేసి గబక్కన మొహం కడుక్కుని చక్కగా మీ బాల్కనీలోకి కానీ లేకపోతే మీ వీధి చివర్లో ఎక్కడ కనిపిస్తే అక్కడ ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూడండి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంత బాగుంటుందో నేను చెప్పలేను అనమాట. అమ్మో రోజు అసలు మనం నేను మిస్ అవుతున్నాను, రోజు ఈ పని చేయాల్సిందే అని అనుకుంటాం, కానీ మళ్ళీ నెక్స్ట్ డే మనం చేయలేము అనమాట. తర్వాత ఏంటంటే ఒకరోజు కొత్త బ్రాండ్ ట్రై చేయండి. అంటే ఏంటంటే కొత్త బ్రాండ్, ఇప్పుడు మనం రోజు బ్రూక్ బాండ్ కాఫీ తాగుతాం, నరసు కాఫీ కాఫీ ఎలా ఉంటుందో చూద్దాం, వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు, ఆ సంధ్య చెప్పింది, ఆ సబిత చెప్పింది, అక్కడ ఆవిడ చెప్పింది, ఈవిడ చెప్పింది, చాలా బాగుంది, చాలా బాగుంటుంది, చాలా ఎట్లా ఉందో చూద్దామని ఇక్కడ. అట్లాగే కొత్త డ్రెస్సు, కొత్త బ్రాండు, ఇప్పుడు ఎప్పుడు ఒకే బ్రాండు ఏదో బీబా బీబా గీబా లేకపోతే ఒకే షాపులో కొంటారు కదా, వేరే షాపులో కొనుక్కోండి. అక్కడ కట్ కటింగ్ ఎట్లా ఉంటుందో ఎట్లాగో అక్కడ వాళ్ళు వాళ్ళు మీకు మీకు సరిపోయేలాగా కరెక్ట్గా మీ బాడీ కొలతలకి సరిపోయేలాగా వాళ్ళు వాళ్ళు మీకు కుట్టారా లేదా అనేది అర్థమైపోతుంది. అట్లాగే చెప్పులు, వేరే బ్రాండ్ చెప్పులు మీరు ఎప్పుడు బాటా వాడుతున్నారా, మోచి వాడుతున్నారా, లేకపోతే ఇంకోటి వాడుతున్నారా అంటే ఇంకొక సరదాగా ఇంకొక బ్రాండ్ జోలికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి అవి ఎట్లా ఉన్నాయా అని. పైగా ఇంకోటి ఏంటంటే ఎక్కువ తక్కువలు ఉండకూడదండి చెప్పులు. మన పాదం ఎంత ఉందో అంతే సైజు ఉండాలి, ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి, సరేనా? అట్లాగే మంచి మంచి అట్లాగే టీ తాగే వాళ్ళు అలవాటు ఉంటే కనుక, తాజ్మహల్ టీ తాగేవాళ్ళు ఉంటే కనుక సరే టీ తాజ్మహల్ ఇన్ని రోజుల నుంచి తాగుతున్నాం కదా, వాహ్ టీ వాహ్ టీ వాహ్ టీ వాహ్ టీ అని చెప్పి వాడెవడో ఆయన తబలా వాయించి ఆయన ఆయన యాడ్స్ చేస్తూ ఉంటాడు. అది చూసి మనం ఇది నేర్చుకున్నాం కదా, ఇవి తాగుతున్నాం కదా, ఇప్పుడు సరదాగా రెడ్ లేబుల్ ఎలా ఉంటుంది, బ్రూక్ బాండ్ అనేది ఏదో ఒకటి రెడ్ లేబుల్కి నేనేదో నేనేదో ఎండార్స్మెంట్ చేస్తున్నానని కాదు, మీ ఇష్టం, ఊరికే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాను. అదే వెళ్ళి కొనుక్కోవాలి తాగాలని నేను చెప్పటం లేదు, నేను చెప్పనట్లాగు దేన్ని కూడాను ఏ ఏ బ్రాండ్లని కూడాను నేను అసలు ఎప్పుడు కూడాను ఇది చేయనండి, రికమెండ్ చేయను. సో అట్లాగూ ఒక డిఫరెంట్గా ఉండేది ఏదో ఒకటి ఒక ఒక టీ తాగండి. అట్లాగ తాగిన తర్వాత ఆ రోజంతా హాయిగా ఆనందంగా గడపండి. పొద్దున్నుంచి సాయంకాలం వరకు నేను ఏం చేశాను, ఓహో ఇవాళ సన్ రైజ్ చేశాను కదా, అన్నీ అన్నీ ఒకే రోజు చేయమని కాదు, ఒక్కొక్క రోజు ఎన్నుకోండి. సన్ రైజ్కి ఒక ఒక రోజున, మన బాడీ ప్యాంపరింగ్కి ఒక రోజున, లేకపోతే ఒక రోజున భోజనాలు పెట్టడానికి ఒక రోజున, లేకపోతే మనమే బాగా మంచిగా ఖాళీగా హాయిగా ఉండటానికి ఒక రోజున, ఇట్లాంటివన్నీ చేసి నేను చెప్పినవన్నీ చేసిన తర్వాత నెల రోజుల తర్వాత నెల రోజులు చేయండి. ఆ చేసిన ఒక్కొక్క రోజున ఏం చేస్తారంటే, ఇవాళ ఒక ఫలానా పని చేశాను కదా అని రాత్రి పడుకున్నప్పుడు హాయిగా ఆనందంగా నేను పొద్దున్నుంచి ఎంత ఆనందించాను, ఎంత బాగుంది, అట్లా ఎంత బాగుంది, ఇప్పుడు ఎంత బాగుంది, ఆ టైంలో ఎంత బాగుంది, వాళ్ళు ఫలానా వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు ఎంత బాగుంది, అది ఇది అని చెప్పి చక్కగా ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించుకుంటే మంచి నిద్ర పడుతుంది. మీకు గనక ఆ నిద్రపోయే టైంలో కనుక తల పట్టింది, తల తల కొంచెం నొప్పిగా ఉంది అంటే వాతావరణం చల్లగా ఉంటే వెచ్చటి నీళ్ళతో మొహం కడుక్కోండి. వేడిగా ఉన్న వాతావరణం ఉంటే కనుక బాగా ఎండాకాలం, ఇది ఎండాకాలం కాదు ఊరికే చెబుతున్నాను అనమాట, బాగా ఎండలు ముదిరిపోతుంటే చల్లటి నీళ్ళతో మొహం కడుక్కోండి. అంటే ఐస్ వాటర్తో కాదు, మామూలుగా ఆర్డినరీ ట్యాప్ వాటర్తోనే. ఇట్లాంటివన్నీ చేసుకున్నారనుకోండి, మన మీద మనకి ప్రేమ కలుగుతుంది, మన మీద మనకి విలువ కలుగుతుంది, మన ఆరోగ్యం అంటే ఏంటి దాని విలువ ఏంటో తెలుస్తుంది. తర్వాత ఇది బియాండ్ ఆల్ these things ఏంటంటే భగవంతుడు అనేవాడు ఎంత గొప్పవాడు, ఇన్ని ఇన్ని విషయాలు నాకు ఇచ్చాడు, ఇన్ని విషయాలు చేసుకుంటానికి నాకు అవకాశం ఇచ్చాడు అని చెప్పి చాలా పొంగిపోతారనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చేయండి. ఒక్క నెల, ఈ నెల రోజుల్లో కనుక ఇట్లా చేస్తే కనుక మీకు ప్రతి నెల కూడా ఇలాగే చెయ్యాలి అని కూడా అనిపిస్తుంది. ప్రతి నెల చెయ్య చెయ్యగలిగితే కనుక మీరు ధన్యులు అంటా నేను. సో ఇంకొక మంచి టాపిక్తో మనం కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.